వాస్తవానికి జగన్ కి నోటి తొందర ఎక్కువే, అత్యుత్సాహం అంతకన్నా ఎక్కువగా ఉంది. రాజకీయంలో దీనికి మించిన దరిద్రం మరొకటి ఉండదనే విషయం జగన్ కి తెలుసో లేదో గానీ ఆయన తన నోటి తొందరలో తన జుట్టుని చంద్రబాబు చేతిలో పెట్టి ఎన్నో సందర్భాల్లో ఎక్కువగానే నష్టపోయారు. 2016లో రాజ్ భవన్ లో గవర్నర్ ని కలిసి వచ్చి 20 మంది ఎమ్మెల్యేలు టచ్ లో ఉన్నారు, ప్రభుత్వం కూలిపోయే అవకాశాలు ఉన్నాయని తన నోటి తొందరను ప్రదర్శించారు. అనవసర ప్రచార ఆర్భాటానికి వెళ్లి తన కొంప తానే కాల్చుకున్నారు అని కొన్ని రోజుల్లోనే ఆయన తెలుసుకున్నారు. అప్పుడు అందరూ అవునా, నిజమా, ప్రభుత్వం కూలిపోతుందా అనే విధంగా నోళ్లు తెరిచి చూశారు. ఇలాంటి విషయాల్లో చంద్రబాబు చాలా అప్రమత్తంగా ఉంటారు. రాజకీయంగా ఇలాంటి వాటిని ఆయన ఎప్పుడో ఎన్నో సందర్భాల్లో చూసి ఉంటారు. నేడు తెలుగుదేశం ఆయన చేతిలో ఇలా బతికి ఉంది అంటే చంద్రబాబు నేర్చుకున్న ఆ రాజకీయమే. అలాంటి చంద్రబాబు దగ్గర ఇలాంటి పనులు చేయడం అనేది సాధ్యం కాని పని అనే విషయం జగన్ కి అర్థమయ్యేలోపే 22 మంది ఎమ్మెల్యేలు అటు నుంచి ఇటు వరుసగా వచ్చేశారు. వారందరిలో దాదాపు 18 మంది బలమైన నేతలే కావడం విశేషం. దీనితో వారిలో నలుగురికి మంత్రి పదవులు ఇచ్చి జగన్ కి నువ్వేం చేసుకుంటావో చేసుకునే సవాల్ కూడా చేశారు. ఇప్పుడు కూడా అలాంటి పరిణామమే చోటు చేసుకుంది. ఇటీవల తెలంగాణలో వ్యాపారాలు ఉన్న నేతలందరూ ఒక్కొక్కరుగా పార్టీలు మారడం మొదలుపెట్టారు. దీంతో అందరూ కాస్త కంగారు పడ్డారు. ఇన్ని చేస్తున్నా ఎందుకు వాళ్లు పార్టీ మారాలి అనుకుంటున్నారని వ్యాఖ్యలు కూడా వినిపించిన సంగతి అందరికీ తెలిసిందే. విషయం అర్థమైన చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. మేడా మీద చెంగల్రాయుడిని దించారు. ఇక కడప జిల్లాలో ఉన్న బలిజలందరికీ చెంగల్రాయుడిని గెలిపించుకోవడం ఒక సవాల్. రాయచోటి సీటును ఆశించిన ఇంకో బలిజ ప్రముఖుడు ప్రసాద్ బాబుకి టీటీడీ బోర్డు మెంబర్ పోస్టు ఇచ్చి చల్లబరిచారు. ఇప్పుడు ఆమంచి మేడాలకు గెలవడం పెద్ద సమస్య కూర్చుంది. అదే టీడీపీలో కొనసాగి ఉంటే గెలుపు గురించి ఆలోచించాల్సిన పనే ఉండేది కాదు. కర్నూలు జిల్లా నుంచి ఉగ్ర నరసింహారెడ్డి పార్టీ మారడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే గౌరు చరిత పార్టీ మారుతున్నారు. ఇక కొణతాల రామకృష్ణ రావడానికి సిద్ధంగా ఉన్నారు. సబ్బం హరికి సీటు కూడా దాదాపు ఖరారు చేసే పార్టీలోకి తీసుకుంటున్నారు. కిషోర్ చంద్రదేవ్ వచ్చేశారు. ఇక బలమైన నేతలుగా ఉన్న చలమలశెట్టి సునీల్ కోట్ల రావడం ఖాయమైపోయింది. ఇది ఎప్పటికీ ఆగుతుందో చెప్పలేం. జగన్ పార్టీలోకి తీసుకున్న నేతల కంటే వీరందరూ అత్యంత బలమైన నేతలు. మరి ఇప్పటికైనా చంద్రబాబు విషయంలో జగన్ దూకుడు తగ్గించి ఆలోచిస్తారో లేదో చూడాలి.